అందరికీ నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే ఒక మంచి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర స్థాయిలో కూడా జరిగింది. రాష్ట్ర స్థాయిలో మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇదే విధంగా జిల్లా కేంద్రాల్లో కూడా మన కన్సర్న్డ్ ప్రెసిడెంట్స్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మీదుగా జరగడం జరిగింది. దాని తర్వాత నియోజకవర్గాల స్థాయిలో కూడా జరగడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా జరగడం జరిగింది. ఇప్పుడు నాలుగో దశ, ఆఖరి దశ మేము వచ్చిందను. ఈరోజు గ్రామ స్థాయిలో వార్డులో పోయేసి ప్రతి ఇంటింటికి పోయి ఆ కార్యక్రమం ప్రజలకు మెయిన్ ఇది వచ్చిందను ఈ ప్రోగ్రామ్. ఎందుకంటే ప్రజలకు గడప గడపకు పోయేసి మన ఈ గ్రామ స్థాయిలో అయితే ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, వార్డ్ మెంబర్, అదేవిధంగా ఇక్కడైతే మన వార్డులో అయితే కౌన్సిలర్లు, వీళ్ళందరూ వచ్చిందను. ఈ రోజు వచ్చిందను అన్ని గడప గడపకు పోయి ప్రజలకు ఎంత మేర నష్టం జరిగింది, ఏ విధంగా వాళ్ళు నష్టపోయినారు, ఏ విధంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లు వేసినందుకు ఏ విధంగా మోసపోయారు అని వాళ్ళకు అవేర్నెస్ కల్పించేదానికి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మదనపల్లి మున్సిపాలిటీలో ఈరోజు మంచి రోజు, శ్రావణ సోమవారం మంచి రోజు. మేము వచ్చింది రెండో వార్డు నుండి మన శివారెడ్డి కౌన్సిలర్ గారు. ఇక్కడ ప్రజలకు ఆల్రెడీ వాళ్ళకు తెలుసు ఏ మేర వాళ్ళు మోసపోయినారని. మనం దానికి ఎంత అని చెప్పే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇంకా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. వీళ్ళు వచ్చిందను, మన గవర్నమెంట్ వచ్చే ఆపోజిట్ కూటమి ప్రభుత్వం వచ్చిందను సుపరిపాలనని, ఇది వచ్చింది ఒక తొలి అడుగు అని చెప్పి ఏదో ప్రోగ్రాంలు పెట్టుకొని మళ్ళా తిరిగి మోసించేదానికి వీళ్ళ దగ్గరికి వస్తున్నారు. తొలి అడుగు వీళ్ళు జీవితాంతం 45 ఇండస్ట్రీ ఉంటే కూడా ఇంకా తొలి అడుగునే ఈ ప్రభుత్వానికి. ఏ రోజు కూడా తొలి అడుగు తప్ప ఏది చేసేది ఏమీ లేదు, ఏమీ లేదు. ఈ రోజు పోయి మేము విలేజెస్లో చూస్తూ ఉంటే, ఈ పక్క సరౌండింగ్ ఏరియాలో చూస్తూ ఉంటే, ఇది వచ్చిందను, లిక్కర్ వచ్చిందను, ఏరులా పారుతా ఉంది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, మహిళలకు భద్రత కరువు అయింది. ఏమంటే లిక్కర్ ఎక్కువైన దానివల్ల నేరాల సంఖ్య పెరిగిపోయినాయి. ఎక్కడ కూడా చూడండి, ఇప్పుడు బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఇంత బెల్ట్ షాపులు పెట్టేసి ఈ గవర్నమెంట్ మొత్తం ఇట్లా ఉందంటే వేరే దానికి ఈరోజు హాస్పిటల్స్లో మీరు పోయినారంటే అక్కడ రోగులకు మందులు దొరకదు, కానీ బయట వచ్చినామంటే లిక్కర్ మటుకు ఈజీగా దొరుకుతుంది. ఆ విధంగా రైతులకు ఎరువులు దొరకవు, కానీ ప్రజలకు వచ్చిన లిక్కర్ ఈజీగా దొరుకుతుంది. ఈ విధంగా టోటల్ గవర్నమెంట్ కాన్సన్ట్రేషన్ అంతా కేవలం లిక్కర్ మీద ఆధారపడి పడుతూ ఉందా అనిపిస్తా ఉంది. ఇది వచ్చింది ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ చేసేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇక్కడ మహిళలందరూ మాకు వచ్చి అదే కంప్లైంట్, ఒక వీధి వీధికి లిక్కర్ షాప్ పెట్టేసిన, ఇది బెల్ట్ షాపులు పెట్టేసినారు. ఈ విధంగా ఎప్పుడు మనం బాగుపడతాము? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు అది ఇవి ఉన్నాయి, లిక్కర్ షాప్స్ అవి ఉన్నాయి, కానీ లిమిటెడ్గా పెట్టేసి అప్పుడు వచ్చింది చాలా వరకు లేడీస్కు కూడా చాలా వరకు భద్రత కోసం వేరే రకమైన ఇది యాప్స్ పెట్టేసి అన్ని రకాలుగా వాళ్ళకు ఆదుకునే వాళ్ళు. ఈరోజు వీళ్ళకి పట్టించుకునే నాదుడే లేదు. రైతుల పరిస్థితి అంటే చాలా దుస్థితిగా ఉంది. ఏ తెగ, ఏ వాళ్ళ, ఏ మనిషిని చూసినా, మన దీంట్లో ఉండే సొసైటీలో ఉండే ఎవరికి కూడా ఎటువంటి ఏమీ దీని మీద వీళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ బాధల మీద వాళ్ళకు వదిలేసినారు.